శుభవార్తలో తండ్రి గురించి కొన్ని మాటలు మాట్లాడుకుందాము. తండ్రి అనే ఆ యొక్క నేమ్స్ అనేది కొన్ని నేమ్స్ ఉంటాయి. తండ్రి స్థానము వేరు, కుమారుడి స్థానము వేరు, అలాగే భర్త స్థానము వేరు, ఆ తాడు పుట్టిన వారి స్థానము వేరు. ఇక్కడ బైబిల్లో తండ్రికి ఏమని పేరు పెట్టబడింది అంటే యెహోవా. మన తండ్రులు కూడా మనకు పేర్లు ఉంటాయి కదండి, అదే విధముగా మన తండ్రి పేరు యెహోవా. ఈ యెహోవాని ఎందుకు తండ్రిగా చెప్పబడింది అంటే కన్నులు కలిగిన వారు కొన్న ముద్ర వేస్తారు ఈయన మీద, ఏమిటి అంటే తండ్రి అని. అయితే ఈ తండ్రి యొక్క నామము తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో బాప్తీసాలు ఇస్తూ ఉంటారు. ఓకే, ఇప్పుడు మనము తండ్రి గురించి మనం తెలుసుకుంటున్నాం. అదేవిధముగా ఈ తండ్రికి ఏమి చేశాడు, ఏమి సొంతము అనే మన కన్నులతో మనం చూసినప్పుడు ఈ భూమి యెహోవాది, ఈ యొక్క ఆకాశము యెహోవాది, ఈ యొక్క సూర్యుడు యెహోవాది, చంద్రుడు యెహోవాది. మరి మనము సూర్యుడికి దండం పెడుతున్నాం అంటే యెహోవాకి దండం పెడుతున్నాం, చంద్రుడికి దండం పెడుతున్నాం అంటే యెహోవాని నువ్వు ఆచరిస్తున్నావు. భూమి మీద నువ్వు ఉన్నావు అంటే నువ్వు యెహోవా తరపున నువ్వు ఉన్నావు. అర్థమవుతుందా? యెహోవా తరపున నువ్వు ఉన్నావు. అదేవిధముగా యెహోవా అనేది తండ్రి యొక్క నామము. ఈ యొక్క తండ్రి యొక్క నామంలో మనం ఉన్నాం. ఇక ప్రజలు చూస్తే ఈ ప్రజలు యెహోవా మనుషులు. యేసు ప్రభు మనుషులను చేయలేదండి. స్క్రీన్ మీద చూపిస్తున్నారు చక్కగా ఎలా ఎలా మట్టితో. యేసు ప్రభు అయితే మానవులను చేయలేదమ్మా, ఇది గుర్తించుకోవాలి మీరు. యెహోవా చేశాడు. యెహోవాని తీయడం చేతకాక యేసు ప్రభు రూపం మనకు తెలుసు కదా, మట్టితో చేసేసినట్టు చూపిస్తున్నారు స్క్రీన్ మీద. నేనేమో అన్నా అనుకోండి, మీ ఇష్టం. యెహోవా మనుషులు ప్రతి ఒక్కరు కూడా యెహోవా చేత చేయబడ్డారు మనుషులు. ఆ కోవు నుండి వచ్చిన ప్రజలు మనం. అర్థమవుతుందా మీకు? ఈ యొక్క తండ్రి నామం ఇది. అదేవిధముగా మనం చంటి పేరు వారైనా, మన పెద్దవారైనా, మన వెనకాల వచ్చేవారైనా, ఎవరైనప్పటికీ కూడా యెహోవా మనుషులు వీళ్ళు. యేసు ప్రభు మనుషులైతే కాదు, యెహోవా చేత చేయబడినటువంటి కోవిది. అలాగే ఇక భూమి కింద ఉన్నది కూడా యెహోవాదే, భూమి పైన ఉన్నది కూడా యెహోవే, నరకము కూడా యెహోవాదే. కానీ మాట వినలేనందున అక్కడ ఆ ప్రాసెస్ జరిగింది. ఇక్కడ తండ్రి యొక్క నామము అనగా యెహోవాకి ఏముందో మనం నేర్చుకున్నాం. యెహోవా నామము గొప్పది. మరి క్రైస్తవులు దాన్ని అనుసరిస్తున్నారు. వారు సూర్యుడికే దండం పెట్టి అక్కడ ఆగిపోలేదు వారు. ఈ యొక్క తండ్రి స్థానంలోనికి వెళ్ళిపోయి తండ్రి యొక్క ఆస్తిలో బాగా పాల భాగస్తులు అయిపోతున్నారు వీళ్ళు. మీరు గమనించాలి, యెహోవా మనుషులు ఏమవుతున్నారు అంటే భూమి మీద అధికారం కలిగి ఏళ్తున్నారు, సూర్య చంద్రులను ఏళ్తున్నారు. అనేకమని మన తండ్రి ఆస్తి మనకి ఎలాగైతే ఇస్తున్నాడో యెహోవా ఆస్తి మీద పిల్లలకి కూడా అధికారం ఉంది. ఇది తండ్రి యొక్క నామము. తండ్రి కూని మాటలు మాత్రమే మీకు చెప్పాను. తండ్రిది ఇది, యెహోవాది. ఈ జరిగినదంతా కూడా యెహోవాది. ఈ యొక్క మూడవ భాగము పూర్తయింది, శుభవార్త 3వ భాగము. అదేవిధంగా మీ అందరికీ దేవుడు తోడై ఉండును గాక. ప్రతి మనుషులకు భూమి మీద సమాధానం అనుగ్రహించబడును గాక. సమాధానం అనుగ్రహించబడి వారు దేవుని కుమారులు అనబడుదురు. మీకు సమాధానము మీ కుటుంబంలోనే మీ స్నేహితులకు, ఇంకా మీ గ్రామానికి, మీ యొక్క దేశానికి, మన దేశానికి సమాధానము కలుగును గాక. ఇది తండ్రిది కాబట్టి మనం అందరం కలిసి క్రైస్తవుల, ముస్లిమ్సా, హిందువుల్సా, ఈ మనం దెబ్బలాడుకునే లోపల శత్రువు వచ్చి మనల్ని తీసుకెళ్ళిపోతున్నాడు, నాశనం చేయబోతుంది. అలా కాకుండా మనం ఐక్యత కలిగి ఉందాము. మనము దేవుని బిడ్డలము, మనము ఈ భారతదేశ బిడ్డలము. మన శరీరాన్ని ధరించుకున్న వాళ్ళు ఒకరికొకరు పొగుడుకోవాలి, క్షమించుకోవాలి, ఒక గట్టిగా ఉందాము. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Amen, amen, amen.